Hi friends, welcome back to my channel. ఈరోజు మనము బ్రోకలీ పరోటాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒకటి క్యాప్సికము, వెజిటేబుల్ అన్నీ వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, అలా Healthy కూడా. బ్రోకలీ నేను ఇలా పీసులు చూపిస్తున్నాను కదా, ఇది మాత్రమే ఎనిమిది పది పీసులు తీసుకోండి, మీకు ఎంత కావాలో క్వాంటిటీ బట్టి. నేను ఇంత తీసుకున్నాను. అలాగే అందులోకి రెండు పొటాటో తీసుకుంటున్నాను, బాయిల్ చేసి పెట్టుకున్నాను పొటాటో. ఇంకా బ్రోకోలీని హాట్ వాటర్లో వేసి తీసి పెట్టుకున్నాను. ఇవన్నీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. బ్రోకోలీ అయితే పొడి పొడి అవుతుంది కదా, అందుకోసం బైండింగ్కి పొటాటో కంపల్సరీ వేసుకోవాలా. మనం బంగాళదుంప పరోటా చేసుకుంటాం కదా అలాగే, కానీ బ్రోకోలీ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాము. అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాము ఇక్కడ. ఇవన్నీ చిన్నగా చాప్ చేసుకోండి. మనం పరోటా తిక్కేటప్పుడు అడ్డు రాకుండా ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా చాపింగ్ బోర్డు చాపింగ్ ఇది ఇలా ఇలా చేసుకోండి. లేకపోతే మిక్సీలో చాపర్ ఉంటే వేసుకోండి. నైస్గా ముద్దగా కాకుండా పొడిగా చిన్నగా కట్ చేసే అయితే కట్ చేసేసుకోండి. నేను ఇవన్నీ చాపర్లో వేసి చాప్ చేసేస్తాను. చాలా నైస్గా నేను చూపిస్తాను ఎంత మాత్రం చేసుకోవాలనేది. మొత్తం అని ఇలా వేసేసి నైస్గా కట్ చేసుకుంటే మనం చపాతీ వత్తేటప్పుడు అడ్డు రాకుండా మీరు చూసుకోండి. అది ఇలా అన్నీ మనము చాపర్లో వేసి చాప్ చేసేసుకుందాము. చూడండి, ఈ మాత్రం చేసుకుంటే చాలు. బంగాళదుంపలు కూడా మనము ఉడికిపెట్టి బాగా ఉడికేసి పెట్టుకున్నాం కదా, అది ఇలా స్మాష్ చేసుకోవాలి. ఈ మాత్రం ఉంటే చాలా అంతా ఒక ప్లేట్కి వేసుకోండి. ఇలా చూడండి, పొడి పొడిగా ఉంది కదా. దీని బైండింగ్ కోసం మనం ఇక్కడ బ ఉడికిన బంగాళదుంపని ఇలా మెదుపుకుందాము. స్మాషర్తో కూడా స్మాష్ చేసేసుకోండి, బాగా అన్నీ మిక్స్ చేసేసుకోండి. మెయిన్ ఈ మసాలా తయారు చేసేకే సమయం అండి. మళ్ళీ ఇది ఇంత రెడీ అయిపోతే నార్మల్గా చపాతీ ఎలా చేసుకున్నాం అలాగా చాలా Healthy బ్రోకలీ ఇప్పుడు సీజనల్గా దొరుకుతూ ఉంది కాబట్టి మీరు కంపల్సరీ బ్రోకలీని సూప్ లాగా, ఇలాగా పరోటా లాగా, కర్రీ లాగా చేసుకొని తినండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్లో. కాలీఫ్లవర్ రేటుకి మనకి ఇప్పుడు బ్రొకోలీ దొరుకుతుంది. ఇయర్లీ వన్స్ దొరుకుతుంది కాబట్టి మనం ఎప్పుడు కావాలప్పుడు తయారు చేసేసుకోవచ్చు. అలాగే అందులోకి మసాలాలు కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు కూరకు సరిపోయేంత వేసుకోండి. జీలకర్ర ఒక అర స్పూన్ అంత జీలకర్ర. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా tasty ఉంటుంది. మీ దగ్గర పేస్ట్ అల్లం వెల్లుల్లి లేదంటే ఓన్లీ వెల్లుల్లిని చిన్నగా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిల్ని సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చాట్ మసాలా, మనము ఇక్కడ చాట్ మసాలా ప్లేస్లో మీరు నిమ్మపండు నిమ్మకాయ ఉంటుంది కదా, అది కూడా రసం వేసుకోవచ్చు. చాట్ మసాలా వేస్తే కొద్దిగా పుల్లగా టేస్ట్ బాగుంటుంది. అలాగే అర స్పూన్ అంతా ధనియాల పొడి. ఈ మసాలాలు నేను ఎప్పుడు చెప్పినట్లు మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి. కారము పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం కొద్దిగా వేసుకుంటే చాలు. కొద్దిగా పసుపు, ఈ మసాలాలన్నీ మనం బాగా కలుపుకుందాము, అన్నీ కూరకు పట్టేలాగా. చూడండి, మనం బంగాళదుంప వేసిన కోసం బైండింగ్కి ఇలా అవుతుంది. ఇందులో చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవచ్చు. నేను చెప్పినట్లు మీకు ఇష్టం వచ్చిన మసాలాలు వేసుకోవచ్చు. బేసిక్ మెథడే నేను ఎప్పుడు చెప్పేది మీకు. అందులో మీ టేస్ట్ని బట్టి మీ ఇంట్లో ఎలా తింటారో అలా చూసుకొని వేసుకోండి. బంగాళదుంప వేసింటే ఇలా బాగా ముద్దగా వస్తుంది. ఇలా వస్తేనే మనము పరోటా చేయడానికి ఈజీ అవుతుంది. గోధుమ పిండి కూడా చాలా టైం గట్టిగా కాకుండా ఇలా కలుపుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ కలుపుకుంటే ఈజీగా పరోటా కొత్త వాళ్ళు రాని వాళ్ళు కూడా ఫస్ట్ ట్రై ట్రై చేసే వాళ్ళకి కూడా ఈజీగా వస్తుంది. ఉత్త పిండి కాకుండా కూర ఎక్కువ పెట్టుకోండి. అందుకే నేను పిండి సగ ఎంత తీసుకున్నానో కూర అంతే తీసుకోండి. ఒక ముద్ద చూపించినాను కదా గోధుమ పిండి, ఆ ముద్దకి చూడండి అంత అంత సైజు పిండి తీసుకుంటే అంత సైజుకు ఇది తీసుకోండి. ఇలా ఈజీగా ఇలా ప్రెస్ చేసేసుకునేదే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి బాగా పల్చగా చేసుకోవచ్చండి కూర. ఇప్పుడు సపరేట్గా కూర చేసి పిల్లల్ని తినమంటే చపాతీలో తినరు కదా, ఇలా చేసి ఇచ్చేయండి. ఒక కప్లో పెరుగైనా వేసేయచ్చు, లేకుంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసి ఇచ్చేస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు, అంతే రుచిగా ఉంటుంది. పిల్లలు తినేటట్లుంటే కారం అన్నీ మీరు అడ్జస్ట్ చేసుకోండి, చూసుకొని చూసుకొని. ముందుగా కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుందాం చేయితోనే, కూర అంతా స్ప్రెడ్ చేసి ఎక్కడ పగులు రాకుండా చూడండి ఈ మెథడ్లో చేసుకోండి. చాలామంది గోధుమ పిండి ఎక్కువ పెట్టేసి కూర తక్కువ పెట్టి మందంగా తిక్కుతారు. అలా కాకుండా ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈజీగా కూడా నేను చూపించిన విధంగా ట్రై చేస్తే వస్తుందండి. మనం తిక్కేటప్పుడు కొంచెం కూర ఇలా వస్తుంది కదా, కొద్దిగా పూరీ సైజ్ వరకు చేయితో ఒత్తుకొని మళ్ళీ మనము ఇలా చపాతీ తిక్కేదంతా బాగా తిక్కునొచ్చు. ఎంత పల్చగా కావాలో మీకు అంత పల్చగా వస్తుంది. కూర కూడా బాగా కనిపిస్తుంది అక్కడక్కడ. ఇలా ఉంటేనే తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పెనం మీద చపాతీ కాల్చుకున్నట్లు కాల్చుకునేద్దాము. బాగా వేడెక్కాలి పెనం, చాలా బాగా వేడెక్కిన తర్వాతే ఇది మనం వేసుకుంటే చూడండి కూర కూడా ఎంత ఎక్కువ ఉంది, ఇలా ఉండాలి. మీకు ఎక్కడన్నా మందం అనిపిస్తే ఇలా స్ప్రెడ్ తట్టుకోండి మీరు పెనం మీద వేసిన తర్వాత కూడా. ఇది కాలడానికి కొద్దిగా సమయం పడుతుంది, కూర అంతా బాగా వేగాలి కదా. మనం బ్రోకోలీ కూడా వేడి నీళ్ళు తీసి పెట్టినాం, అదేం బాయిల్ చేయలేదు. పచ్చివాసన పోయి మంచి టేస్టీగా ఉంటుంది. బాగా ఇలా కాగిన తర్వాతే మీరు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కానీ ఈ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. మీరు పిల్లలకి చేసి పెట్టండి, చాలా హెల్తీ ఇది. బ్రోకోలీ ఇప్పుడు చౌకగా దొరుకుతుంది. మనము హై రేట్ ఉన్నప్పుడు తినకుండా ఎప్పుడు చౌకగా దొరుకుతాయో అప్పుడు తెచ్చుకొని తింటే మన ఆ విటమిన్స్ ప్రోటీన్స్ ఏమి మన బాడీకి కావాలో వన్ ఇయర్లో ఒకసారి తిన్నా కూడా చాలండి, అన్నీ దొరుకుతాయి. మనం ఎప్పుడు మనకి మన అనుకూలానికి ఎంత రేట్లో మనకు కొనగలము, మనకు దొరుకుతుంది అన్నప్పుడు ఆ ఐటమ్స్ మీరు తెచ్చి పెట్టేసుకొని తినండి. బ్రోకోలీతో సూప్ కూడా చేసినాను నేను, అది కూడా ఇంకొక వీడియోలో పెడతాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకొని తినండి. బ్రోకోలీ తినడం వల్ల మనము క్యాన్సర్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. చాలా హెల్తీ అండి ఇది.
కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ అయితే మనకు కామన్గా ఎప్పుడు దొరుకుతూ ఉంటుంది కదా. ఇది బ్రోకలీ ఇప్పుడు సీజనల్గా దొరుకుతుంది. ట్రై చేయండి. మీ ఏరియాలో కూడా తక్కువ రేటుకి దొరికినప్పుడు ఒక రెండు మూడు పువ్వులు తెచ్చిపెట్టుకొని బ్రోకలీ ఫ్లవర్స్ చేసేసుకోండి. చూడండి, ఇంతే బ్రోకలీ పరోటా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా కూడా చేసుకోవచ్చు, అంతే ఆరోగ్యము. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, మనం ఆఫీస్కి పోయే వాళ్ళకి కూడా లంచ్ బాక్స్కి పెట్టిస్తే మధ్యాహ్నం దాకా బాగుంటుంది. నేను ఇక్కడ ఫ్రెష్ బటర్, నేను ఎప్పుడు పరోటా చేసినా ఫ్రెష్ బటర్ చేసి పెట్టేసుకుంటాను. ఆ బటర్ని వేసేసుకొని తిన్నాము. పెరుగులో కూడా తినచ్చు, పచ్చడి ఊరగాయ, టమాటా ఊరగాయలు అలా దాంట్లో కూడా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టిదే కూడా మనం అంతా వేసినాం కాబట్టి ఇలా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని Subscribe చేసుకొని చూడండి.
Thanks for watching.
Thanks for watching.